Hi friends, welcome back to Rekha Raju YouTube channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. Thank you so much అండి నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఈ వీడియో వచ్చి ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం పాఠశాలస్ ఉంటాయి కదండి, అంటే సోషల్ వెల్ఫేర్స్ ఉంటాయి కదండి, వాటిలో 5th class entrance ఎగ్జామ్కి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. 5th క్లాసే కాదండి, ఇంకా 6th, 7th, 8th, 9th, 10th వీటిలో ఉన్నటువంటి బ్యాక్లాగ్ సీట్స్ కూడా ఉన్నాయి. అంటే ఖాళీగా ఉన్న కొన్ని సీట్స్ అయితే ఉన్నాయంట, వాటికి కూడా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. అండ్ జూనియర్ ఇంటర్ కూడా రిలీజ్ చేశారు. మరి నాకు అంటే 10th present చదువుతున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. పాస్ అయితే ఓకే, కంటిన్యూ చేయొచ్చు, లేదంటే మళ్ళీ సప్లీ రాసాక కంటిన్యూ అవ్వచ్చు. అంటే ఈ అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు ఎండ్ అవుతుంది, అండ్ వీటికి అప్లై చేయడానికి మనం ఏమేమి నోటిఫికేషన్స్ కావాలి, ఇది ఎక్కడ అప్లై చేస్తారు, దీనికి ఫీజు ఎంత అనేది ఫుల్ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తానండి. అది దీనిలోనే కంటిన్యూ చేస్తాను. సో వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను చెప్పాను కదండి ఆల్రెడీ స్టార్టింగ్లో అంబేద్కర్ గురుకులంస్లో అని చెప్పి. సో దాని యొక్క అప్లికేషన్ డేట్ వచ్చి 20th జనవరి, అంటే ఆల్రెడీ ప్రాసెసింగ్లో ఉంది అప్లికేషన్. సో ఎండ్ డేట్ వచ్చి 19th, అంటే స్టార్టింగ్ డేట్కి ఎండింగ్ డేట్కి 1 మంత్ గ్యాప్ అయితే ఉంది. ఇంకా ఎగ్జామ్ డేట్ వచ్చి మార్చ్ 1న మార్నింగ్ సెక్షన్లోనే జరుగుతుంది, 9:30 నుంచి 11 వరకు. సో రిజల్ట్ వచ్చి మార్చ్ 25th అయితే అనౌన్స్మెంట్ అయితే చేస్తారు. రిజల్ట్ మనకి అంటే మన మొబైల్కి మెసేజ్ అయితే వస్తుంది. అందుకని చెప్పి మీరు అప్లికేషన్ అప్లై చేసుకునేటప్పుడే కరెక్ట్ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వాలి. అండ్ ఫస్ట్ సెలక్షన్ వచ్చి ఏప్రిల్ 10th announcement అయితే చేస్తారు మనకి. అంటే మీ పాప సెలెక్ట్ అయింది అట్లా మనకి మెసేజ్ అయితే వస్తుంది. క్లాసెస్ వచ్చి 5th class అండి, ఫ్రెష్గా అంటే ఇప్పుడు 4th చదువుతూ ఉన్న పర్సన్ అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ బ్యాక్లాగ్ సీట్స్ అని చెప్పాను కదండి, 6th నుంచి 9th వరకు అయితే ఉంది. వెబ్సైట్ వచ్చి చూస్తున్నారు కదండి, apbragcet.apcfss.in. ఆ వెబ్సైట్లో లాగిన్ అయితే మనకి ఫుల్ డీటెయిల్స్ అయితే వస్తాయి. నేను అది కూడా మీకు వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చేయండి, ఇంకా ఎండ్ అవ్వలే.
ఉండాలి, స్టూడెంట్ది కూడా ఉండాలి, ఈ ముగ్గురిది ఆధార్ కార్డు ఉండాలి అండ్ ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి కంపల్సరీ. నెక్స్ట్ అప్లై చేసే పర్సన్ అంటే స్టూడెంట్ ఫోటో సిగ్నేచర్ అయితే ఉండాలి. ఆ next caste certificate, income certificate, ఈ రెండు ఒకవేళ లేకపోతే వెంటనే మీరు అప్లై చేసుకోండి. సచివాలయంలో అయితే మనకి అప్లై చేస్తారు. Next date of birth certificate అయితే ఉండాలి. ఇంకా 4th study certificate అయితే ఉండాలి. అంటే మీరు 4th class చదువుతున్నట్టయితే అదే ఏ స్కూల్లో చదువుతున్నారో ఆ స్కూల్ నుంచి స్టడీ సర్టిఫికేట్ అయితే తీసుకోవాలి. ఇది మీకు ఓన్గా అప్లై చేసుకోవచ్చు, లేదా మనం నెట్ సెంటర్లో బయట అయినా అప్లై చేసుకోవచ్చు. దీనికి వచ్చి స్టార్టింగ్ ఫీజు వచ్చి 100 రూపీస్ అండి. ఈ ఫస్ట్ పేమెంట్ మనం పే చేస్తేనే మనకి అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది.
గురుకులం అప్లికేషన్ అనేది మనం ఫోన్లో కూడా అప్లై చేసుకోవచ్చండి.
ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చేయండి.
సో చూస్తున్నారు కదా, నేను ప్రాసెస్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్రోమ్ అయితే ఓపెన్ చేసి క్రోమ్లో మనకి వెబ్సైట్ తెలిస్తే వెబ్సైట్ అయితే టైప్ చేయండి, అట్లా ఓపెన్ అవుతుంది. చెప్పాను కదండి, ఫస్ట్ అయితే పేమెంట్ అయితే చేయాలి. పేమెంట్ చేసినాకే మనకి అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. పేమెంట్ చేయకపోతే అప్లికేషన్ మనకి ఓపెన్ కాదు. ఇదంతా మ్యాటర్ అనమాట. అంటే మీరు ఒకవేళ పేమెంట్ చేసినా అప్లికేషన్ ఓపెన్ కాకపోతే ఆ పేమెంట్ అనేది మీ అకౌంట్లో ఏ అకౌంట్ నుంచి అయితే డెబిట్ అయిందో ఆ అకౌంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ అవుతుంది అని కూడా చెప్తున్నారు. ఇక్కడ ఏజెస్ అంటే ఏ ఏజ్ వాళ్ళు ఎంత ఏజ్ ఉండాలి, 5th class అయితే లెస్ దెన్ 30 ఇయర్స్, అంటే క్యాస్ట్ వైజ్ కూడా ఉంది ఇక్కడ. SC, ST community and BC minority and other castes అని. సో క్యాస్ట్ వైజ్ ఏజెస్ కూడా ఇచ్చారు. అండ్ బ్యాక్లాగ్ సీట్స్కి అండ్ ప్రజెంట్ జరిగే 5th class వాళ్ళకి కూడా ఇచ్చారు. సో ఇంకా ఈ వెబ్సైట్ని మనం అలా కిందకైతే స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే మీకు డీటెయిల్గా కనిపిస్తుంది. ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి. చాలా సోషల్ వెల్ఫేర్లో కేరింగ్ ఉంటుంది, డిసిప్లిన్ అలవాటు అవుతుంది, చాలా బాగా గైడ్ చేస్తారు, చాలా బాగా చదివిస్తారు, స్టడీ అవర్స్ ఉంటాయి. అంటే ఇంటి దగ్గర చదివించుకోవడానికి ఇబ్బంది పడే వాళ్ళకి ఇది చాలా మంచి ఆపర్చునిటీ అండి. అస్సలు మిస్ అవ్వద్దు. చూడండి, అప్లికేషన్ అయితే స్టార్ట్ అయింది కదని చెప్పాను కదండి. ఫస్ట్ అన్ని బ్యాక్లాగ్స్కి, ఇంటర్కి, నీట్కి కూడా పెట్టారంట, అది నాకు తెలియదు. సో ఇప్పుడు ఆన్లైన్లో చూపిస్తుంది కదండి, నీట్ కూడా ఉంది, 5th class notification కూడా ఉంది. మనకి 5th క్లాస్కి అయితే అలా ఓపెన్ అవుతుంది. చెప్పాను కదా ఏమేమి కావాలో, ఆధార్ కార్డు ఉండాలి, మొబైల్ నెంబర్ ఉండాలి, అమౌంట్ అక్కడ 100 రూపీస్ చూపిస్తుంది, ఆ క్యాప్చా ఎంటర్ చేయాలి, యాక్సెప్ట్ కొట్టాలి. ఇంకా అప్పుడు మనకి నోటిఫికేషన్ అయితే అదే సారీ అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. Starting date, ending date already మీకు నేను చెప్పాను. ఇది బ్యాక్లాగ్ వాళ్ళకి సేమ్ మనం ఫస్ట్ 5th క్లాస్కి ఎట్లా అయితే చేసామో ఇప్పుడు బ్యాక్లాగ్ అంటే మనం క్లాసెస్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఏ క్లాస్ అనేది 8th, 9th, 10th కూడా ఇచ్చారు. సో బ్యాక్లాగ్ సీట్స్ ఇవి. నెక్స్ట్ ఇంటర్ కూడా అంతే సేమ్ ఉంది.
సో ఇలా అయితే అప్లికేషన్ అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే ఓన్గా నెట్ స్పీడ్ ఉండి అమౌంట్ అకౌంట్లో ఉంటే కనుక మీరు అప్లై చేయొచ్చు. లేదు కొంచెం మా ఏరియాలో నెట్ స్పీడ్ తక్కువ ఉంటుంది అని చెప్తే ఆ నియర్ బై ఎక్కడైతే ఉంటాయో మీకు అక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఇంకా క్యాస్ట్ ఇన్కమ్ అనేది సచివాలయంలో 2-3 డేస్లో అయితే ఇచ్చేస్తారండి అప్లై చేసిన. సో మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది ఎడ్యుకేషన్ అనేది గురుకులం పాఠశాలలో. ఓకేనా friends, bye bye. Next video మళ్ళీ కలుద్దాం.